హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు ఫ్రెండ్స్? ఏంది సంచి చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్ అంటే ఇది వెజిటబుల్ మార్కెట్ కాదు. మార్కెట్ అనడం కంటే అంగడి అంటేనే బాగుంటుందేమో. ఈరోజు వచ్చేసి షాద్నగర్కి దగ్గరలో ఉన్న సర్దానగర్ అనే విలేజ్కి అయితే వెళ్తున్నాను. అక్కడైతే ప్రతి ట్యూస్డే అయితే అంగడి జరుగుతుందన్నమాట. ఈరోజు అయితే మంగళవారం కదా, అందులోనూ సమ్మర్ కాబట్టి అక్కడ అంగడి జరుగుతుంది. అందుకనేసి ఎండుమిర్చి కోసం అయితే వెళ్తున్నాము. సమ్మర్లో అయితే ఎండుమిర్చి చాలామంది తీసుకుంటారు కదా, అలాగే మేము కూడా అన్నమాట. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాము 5 కేజెస్, అవైతే అయిపోయాయి. ఇంకా ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుంటే ఇంకో సంవత్సరం అంతా వాడొచ్చు అనేసి ఇంకా ఎండుమిర్చి కోసం వెళ్తున్నాను. ఇంకా ఇలా సెల్ఫీ కెమెరా పట్టుకున్నా కాబట్టి ఇంకా మేము ఉండే ఇల్లు చూపించాలనిపించింది. ఇంకా మేము ఉండే ఇల్లు అయితే ఇదే అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ ఇలాంటి ఇల్లు మనం కట్టుకునే రోజు ఏ రోజు వస్తుందో ఏందో కదా, ఇలా మురిసిపోతూ ఉండడమే. అండ్ ఇక్కడ వచ్చేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. సర్దార్ నగర్ అనే విలేజ్కి అయితే వెళ్ళిపోయాము. షాద్నగర్కి చాలా దగ్గర అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వెళ్ళాను, కానీ అప్పుడు అంత డిఫరెన్స్ అనిపించలేదు. ఈసారి వెళ్తే ఇంత దగ్గర ఉందా ఈ అంగడి అనిపించింది. అండ్ ప్రతి ట్యూస్డే ఇక్కడైతే అంగడి జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేము వచ్చేసామన్నమాట. ఇక్కడైతే కడాయిలు, ఈ షేర్లు డబ్బాలు తెలుసా మీకు? ఇక్కడ డబ్బాల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవైతే షేర్లు డబ్బాలు అన్నమాట. అప్పటి ఇండ్లలో అందరి ఇండ్లలో ఉండేవేమో, కానీ ఇప్పుడు మన కాలంలో అయితే ఎవరి ఇండ్లలో లేకపోవచ్చు. వాటినైతే షేర్లని పిలుస్తుండే. ఈ సర్దార్ నగర్లో ఒక కోళ్ళు, ఎండుమిర్చి అనేవి కాకుండా పశువుల వ్యాపారం కూడా చాలా జరుగుతుంది. ఇక్కడైతే ఎండుమిర్చి తీసుకోవడానికి అయితే వచ్చాం కదా, ఇక్కడ నుంచి మేము కేజెస్ కేజెస్ తీసుకొని సంవత్సరానికి కావాల్సినంత కారం మొత్తం ఒకటేసారి పట్టించుకుంటామన్నమాట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నుంచి నేను బిట్టు వెళ్ళి తీసుకుంటున్నాము. అంతకుముందు అయితే మా అత్తయ్య వాళ్ళే కొని పంపించేవాళ్ళు. ఎండుమిర్చికి ఫేమస్ అయిన రెండే రెండు ప్లేస్లు అయితే నాకు తెలుసు అన్నమాట. ఒకటి జడ్చర్లకి దగ్గరున్న కౌరంపేట అండ్ షాద్నగర్కి దగ్గరున్న ఈ సర్దార్ నగర్ అనే ఊరు అన్నమాట. ఇక మేమైతే షాద్నగర్లో ఉంటాం కాబట్టి మాకైతే సర్దార్ నగర్ చాలా దగ్గర కాబట్టి అక్కడికి వెళ్ళి ఎండుమిర్చి అయితే తీసుకున్నాము ఈసారి. వీడియోలో చూస్తుంటే మీకు అర్థమైపోతుండొచ్చు కదా, ఆవులు గేదెల వ్యాపారం ఎక్కువ జరుగుతుంది ఇక్కడ. అండ్ వెహికల్స్ కూడా చూడండి ఎన్ని ట్రాలీ ఆటోలు ఉన్నాయో అసలు. ఇక్కడైతే నేను స్టార్టింగ్ వెళ్ళంగానే అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. ఎందుకంటే చాలా తక్కువ అనిపించింది. 100 రూపీస్ కేజీ అంట. షాద్నగర్లో అయితే 120, 130 అంటారు కాబట్టి అందులోనూ పేస్ట్ లేదనేసి కేజీ తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ పసుపు కొమ్మలు అండ్ పసుపు గడ్డల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవైతే ప్యూర్ అన్నమాట. అవి తీసుకెళ్ళి మనమైతే మిక్సీకి పట్టుకొని మంచిగా వాడుకోవచ్చు. కానీ అంత మెయింటెనెన్స్ చేయలేమని అవేం తీసుకోలేదు నేను. అండ్ ఎండుమిర్చి వచ్చేసి ఇప్పుడు 120 రూపీస్ కేజీ అన్నమాట. స్టార్టింగ్ సీజన్ కాబట్టి కొంచెం లాస్ట్లో తీసుకుంటే 200, 250 కూడా ఉంటుంది కేజీ. లాస్ట్ ఇయర్ అయితే నేను 200 కేజీ తీసుకున్నాను.
అంటే చాలా లాస్ట్‌లో తీసుకున్నా కాబట్టి 200 కేజీ అట్లా పడ్డది. ఇంకా మా అత్త అయితే చాలా రేట్ పెట్టేసావు అని తిట్టేసింది నాకు. అందుకనే ఈసారి అయితే కొంచెం స్టార్టింగ్‌లో వెళ్ళి తీసుకుంటున్నాను. 120 రూపీస్ కేజీ, 7 కేజెస్ తీసుకున్నాను. 840 రూపీస్ అయిందన్నమాట. 10 రూపీస్ కూడా తగ్గించట్లేదు. అండ్ అందులోనే ఈ మిర్చి చాలా బాగుందంట. చాలా ఘాటుగుండే అన్నమాట. మస్తు తుమ్ములు కూడా వచ్చేసాయి మాకైతే. అండ్ చాలామంది పెద్దవాళ్ళు కూడా తీసుకుంటున్నారు కాబట్టి మనకంత ఎక్స్‌పీరియన్స్ లేదు కాబట్టి ఆ పెద్దవాళ్ళ మాట విని తీసేసుకున్నాను నేనైతే. అండ్ స్టార్ట్ అయిపోయాము. ఎక్కువసేపు ఉండలేకపోయామన్నమాట. చాలా అంటే చాలా విపరీతంగా ఎండ ఉంది. అండ్ మధ్య దారిలో అయితే ఇంకా వాటర్ మిలన్స్, కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. నిజం చెప్పాలంటే అసలు ఎండుమిర్చి దగ్గర ఎక్కువ వీడియో కూడా తీసుకోలేకపోయాను. అంత ఘాటు, చాలా తుమ్ములు, దగ్గులు వస్తున్నాయన్నమాట. అందులోనూ బ్రితిరన్ కూడా తీసుకెళ్ళాం కాబట్టి తను కూడా సఫర్ అవుతుంది ఆ ఎండలో అనేసి తొందరగా వచ్చేసాము. మనం పెద్దగా అక్కడ చేసేది ఏమి ఉండదు కాబట్టి. అండ్ ఇంటికి వచ్చేసి ఆ ఎండలో అయితే అసలు చాలా అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా తర్బూజా కూడా తీసుకున్నాం కాబట్టి ఇంటికి వచ్చి తర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నాను. నేను జ్యూసులు చేసేటప్పుడు అయితే ఎక్కువ షుగర్ వాడనన్నమాట. ఇంకా అందుకే హనీ వేసేసుకుంటున్నా ఇక్కడ. హనీ తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నాను. కూల్గా ఉండాలి జ్యూస్ అనేసి. ఎందుకంటే మనం జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో వేసి తర్వాత తాగేంత టైం లేదు. అందుకే డైరెక్ట్ క్యూబ్స్ వేసుకొని జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పాలు వేస్తుంటే మీగడైతే అస్సలు ఆగట్లేదు అన్నమాట. ఇక మీగడ కూడా వేసేసి జ్యూస్ చేసేసాను అన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు జర జాగ్రత్త ఫ్రెండ్స్, ఎండ అయితే చాలా ఘోరంగా ఉంది. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.